ఇగో ఈ పల్లెటూరోళ్ళ కంటే సిటీ వాళ్ళే పోపు అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. మంచిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఆరాం తింటారు, పంటారు. పక్కింట్లో ఏమైంది తెలియదు, ముందటింట్లో ఏమైంది తెలియదు, వెనకింట్లో ఏమైంది తెలియదు. వాళ్ళ పని వాళ్ళదే, వాళ్ళ దందా వాళ్ళదే. మరి మన పల్లెటూరులో ఎట్లుంటారు తెలుసా? ఒక నలుగురు దగ్గర మనం కూర్చున్నాం అనుకో, కూర్చున్నంతసేపు ఏం మాట్లాడరు. మనం ఆడికి లేచి వచ్చినాం అనుకో, కలాస్ మొత్తం మన గురించే మాట్లాడతారు ఇక. మనం ఏదైనా పని ఉందని ఇంటికి వచ్చినాం అనుకో, మొత్తం ఇక మనం పోయిందాక అదే ముచ్చట తీస్తారు. మళ్ళీ పక్కకున్న వాళ్ళు ఏమంటారు తెలుసా? పోరి అది రా ఇట్లా చూడు, పోరి చూడు, మళ్ళీ ఇన్నదనుకో లేని బాధ, దాంతో శాత కాదెవ్వా అని అంటారు. భయం పట్టినట్టే ముచ్చట పెట్టినట్టే. మరి ఏంటికి ముచ్చట పెట్టాలా చెప్పుర్రి? ఇంట ఓళ్ళమైన ఊకుంటామా మరి? మీ ఇంట్లో అల్లరి మీకే మత్తుంటుంది, మరి మంది గురించి మీకేంటికి? మంది గురించి ముచ్చట్లు పెట్టాలా, మళ్ళీ మనం వాళ్ళతో సూటిపోటు మాటలు పడాలా? ఏం పైదనేవా, ఏం లాభం? మనకేమన్నా అత్తుందా? ఇక పుస్కనాలు మాట్లాడేటి మాటలు మన చెవులో పడ్డాయనుకో, మనం ఏంటికి ఊకుంటాం? మనం ఊకుండేటోళ్ళమేనా? ఇక మీరు ఓళ్ళ గురించి ముచ్చట్లు పెట్టిర్రో వాళ్ళకి తెలిసిందనుకో, వాళ్ళు ఏం చేస్తారు? సూటిపోటు మాటలు గడ్డపార లెక్క కొడతారు, గడ్డపార లెక్క కొడతారు. ఇక అప్పుడు మీకేమనిపిస్తుంది? అవ్వ పనాడంటేనవ్వ, పనాడకన్నంటిని అది నాకే అంటుంది, నేనే అన్నా అని అనిపిస్తుంది మీ మనసుకు. కానీ మీరు సప్పుడు చేస్తారా? సప్పుడు చేయరు. ఏంటికి సప్పుడు చేస్తారు మరి? మరి మళ్ళా దాని ముంగట మళ్ళా దాని మాటనే మాట్లాడతారు. ఓళ్ళని నమ్మల్లో తెలియదు, ఓళ్ళని నమ్మద్దో తెలియదు తెలుసా? అట్లా మాట్లాడతారు. మళ్ళా కలుపుకొని కలుపుకొనే మాట్లాడతారు మళ్ళా. మనం లేనప్పుడే వేరే తీరే చెప్తారు, ఉన్నప్పుడు మళ్ళీ కలుపుకొనే మాట్లాడతారు. ఇక మన గురించి ముచ్చట పెట్టిన ఆమెకు ఏడైనా దెబ్బ తాకిందనుకో, మళ్ళీ మనకేమనిపిస్తుంది? భలే మంచైంది, భలే నా ఉసురు నా కలకల ముడుతుంది గట్లనే. అన్యాయం అంటే దేవుడే ఊసుకుంటాడు. మరి నేనేం అన్నదాన్ని కాదు, ఓళ్ళకేమన్నది లేదు, ఓళ్ళకేం చేసింది లేదు, నా తిండి నేను తింటున్నా, నా దందా నేను చేసుకుంటున్నా, కానీ నా గురించి 10 ముచ్చట్లు పెడుతుర్రు. గట్లనే తలుగుతుంది, గట్లనే పోతారు అని అంటారు. ఇట్లుంటాయి పల్లెటూరు కథలు. ప్లీజ్ నా వీడియోలు నచ్చితే లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, షేర్ చేయుర్రి. మీరు ఇంకా మంచిగా నాకు ఇట్లనే ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని అనిపిస్తుంది. ప్లీజ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Thank you very much అందరికీ.